Global star Ram Charan గారు నటించిన భారీ బడ్జెట్ సినిమా గేమ్ చేంజర్. శంకర్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా త్వరలోనే సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రానున్నది. ఇప్పటికే ఈ సినిమాకి సంబంధించిన పాటలు మ్యూజికల్ బ్లాక్ బస్టర్ హిట్స్ అవ్వడం మాత్రమే కాదు, ఈ సినిమాకి సంబంధించిన టీజర్ ఇప్పుడు లేటెస్ట్ గా రిలీజ్ అయ్యి అందరినీ ఆకట్టుకుంటోంది. మరి ప్రేక్షకుల అంచనాలను మించిపోయేలా ఉంటోంది అని అనుకుంటున్నారు అందరూ. మరి ఇలాంటి నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా star hero, global star hero Ram Charan తన సినిమా ప్రమోషన్స్ లో భాగంగా ఫుల్ లెంత్ ఎంటర్టైనింగ్ గా సాగిపోతున్న బాలకృష్ణ గారు హోస్ట్ చేస్తున్న షోని అన్స్టాపబుల్. అయితే ఈ అన్స్టాపబుల్ షోకి బాలకృష్ణ గారితో కనిపించడం జరిగింది. మరి ప్రతి స్టార్ సినీ సెలబ్రిటీ బాలకృష్ణ గారి షోకి వచ్చారు అంటే మనకు తెలియని ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు బాలకృష్ణ గారు అలా అలవోకగా వాళ్ళ చేత తెలియకుండానే చెప్పించేస్తారు అని అనుకోవడంలో ఎలాంటి సందేహం లేదని నేను అంటాను. ఎందుకంటే ఈ మధ్య కాలంలో వెంకటేష్ గారు కూడా షోకి హాజరయ్యారు. ఆయన నటించిన సంక్రాంతికి మీ ముందుకు వస్తున్నాము సినిమా రాబోతున్న నేపథ్యంలో. అంతేకాకుండా లక్కీ భాస్కర్, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి స్టార్ హీరో సినిమా రిలీజ్ ముందు లేదా ఆ సినిమాకి లేటెస్ట్ విషయాలు మనకు బాగా తెలియాలి అంటే మన బాలకృష్ణ గారి అన్స్టాపబుల్ షోలో కనపడితే చాలు. ఎంతో ఎంటర్టైనింగ్ గా సాగిపోతూ సినిమా విషయాలు, వ్యక్తిగత విషయాలు మనకు తెలియనివి అలా అలా బయటికి వస్తూ ఉంటే నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంటాయి. మరి సరిగ్గా అలానే జరిగింది రామ్ చరణ్ గారు ఆ షోకి హాజరైనప్పుడు. రామ్ చరణ్ గారు కనిపించిన ఈ షో ప్రోమో ఇప్పటికే నెట్టింట్లో సెన్సేషన్ ని క్రియేట్ చేస్తుంటే మొట్టమొదటిసారిగా global star hero Ram Charan Balakrishna గారు అడిగిన ప్రశ్నకి సమాధానంగా ఆయన కూతురు గురించి వెలుగులోకి తీసుకొచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు ఇప్పుడు ఇంకొకసారి నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ వచ్చాయి. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే Upasana Konidela, global star hero Ram Charan గారు పెళ్లైన పదేళ్ల తర్వాత వీళ్ళు పండంటి ఆడపిల్లకు జన్మనిచ్చారు అన్న వార్త అప్పట్లో ఎంత పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసిందో మనందరికీ తెలిసిందే. అయితే తనకి కూతురు పుట్టి దాదాపు సంవత్సరంన్నర కావస్తున్నప్పటికీ ఇప్పటికీ క్లింకార మొహం ఎలా ఉంటుందో మనకి మాత్రం తెలియదు. ఎన్నో సందర్భాల్లో క్లింకారాకి సంబంధించిన ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాన్ని సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపించే ఉపాసన కొణిదెల గారు షేర్ చేసుకుంటూ వచ్చినప్పటికీ తన కూతురుని మాత్రం ఈ డిజిటల్ మీడియా వరల్డ్కి చాలా దూరంగా ఉంచారనే చెప్పాలి. అందుకే ఎన్నో సందర్భాల్లో కూతురుతో ఉన్న ఫొటోస్ అయితే కనిపించాయి, కానీ మొహాన్ని మాత్రం రివీల్ చేయలేదు. మరి మొట్టమొదటిసారిగా ఈ షోలో కనపడిన రామ్ చరణ్ గారు తన ముద్దుల కూతురికి సంబంధించిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాన్ని మనతో షేర్ చేసుకుంటూ వచ్చారు. ఇక బాలకృష్ణ గారు మరి మీ కూతురు క్లింకారా గురించి చెప్పు అంటూ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో నువ్వు మీ నాన్నకిచ్చిన బెస్ట్ గిఫ్ట్ ఏంటయా అంటే ఒక ఆడపిల్లకి తండ్రి నవ్వడం, ఇంట్లో ఆడపిల్ల ఉంది అంటే అమ్మవారు ఉన్నట్లే అంటూ బాలకృష్ణ అనడంతో రామ్ చరణ్ గారు ఎమోషనల్ అయిపోయి కంటతడి పెట్టుకున్నారు.
ఇక మరి నీ కూతురిని ఎప్పుడు చూపిస్తావు అని అడగ్గా ఆయన ముద్దుల కూతురు గురించి కొన్ని ఆశ్చర్యకరమైన విషయాల్ని పంచుకున్నారు రామ్ చరణ్ ఎమోషనల్ అవుతూ. ఇక అంతేకాదు, ఇక తాను చెప్పుకొస్తూ రోజు రామ్ చరణ్ గారు పొద్దున్న లేవగానే తన ముద్దుల కూతురుతో ఓ రెండు గంటల టైం స్పెండ్ చేస్తారట. ఎంత ఇంపార్టెంట్ విషయాలున్నా వాటన్నిటిని పక్కన పెట్టి రోజు తన కూతురుతోనే స్టార్ట్ అవ్వాలని డైలీ రొటీన్లో తన కూతురుతో ఓ రెండు గంటలు టైం స్పెండ్ చేసిన తర్వాత కానీ ఆయన మిగతా పనుల్ని చూసుకోరట. ఇక రోజు దగ్గరుండి తన ముద్దుల కూతురికి తానే అన్నం పెట్టాలని, పైగా రామ్ చరణ్ గారి నానమ్మ చిరంజీవి గారి తల్లి అయిన అంజనాదేవి గారు కూడా చెప్పుకొస్తూ వాడు పెడితే కానీ అది ముద్ద తినదు, రోజు రెండు గంటలు పడుతుంది దానికి అన్నం పెట్టడానికి అంటూ రామ్ చరణ్ చెప్తూ చూడటానికి చాలా బక్కగా కొన్న సన్నగా కనపడుతుంది, దానికి అన్నం పెట్టాలి అంటే ఇల్లు మొత్తం తిరుగుతూ అన్ని కబుర్లు చెప్తూ అంత ఇంట్రెస్టింగ్గా స్టోరీలని క్రియేట్ చేస్తూ చెప్తే కానీ దాని నోట్లోకి ముద్దపోదు అంటూ రామ్ చరణ్ గారు తన ముద్దుల కూతురు గురించి, తన ముద్దుల కూతురు చేసే అల్లరి గురించి ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాల్ని పంచుకున్నారు. ఇక తనతో గడుపుతూ ఉంటే అసలు టైమే తెలియదని ఓ తండ్రిగా ఎన్నో తన ముద్దుల కూతురు నుంచి నేర్చుకున్నాను అని చెప్పడం మాత్రమే కాదు, ఇక బాలకృష్ణ గారు మరి ఇంతకీ నీ ముద్దుల క్లింకారాన్ని మాకు ఎప్పుడు చూపిస్తావు అంటే అది ఏ రోజైతే నన్ను నాన్న అని పిలుస్తుందో ఆ రోజు అందరికీ నా కూతుర్ని రివీల్ చేసేస్తాను అంటూ ఎమోషనల్ అవుతూ రామ్ చరణ్ మాట్లాడిన ఈ విషయం ఇప్పుడు అన్స్టాపబుల్ షోకి వచ్చిన ఈ ప్రోమో నెట్టింట్లో తెగ సెన్సేషన్ని క్రియేట్ చేసింది. మరి అదండి అసలు సంగతి. ఎప్పుడు క్లింకారాకి సంబంధించిన ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతున్న నేపథ్యంలోనే మొట్టమొదటిసారి రామ్ చరణ్ తన ముద్దుల కూతురు గురించి గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.